Rakesh master CA. ఈ గ్లాస్ మారింది, ఇది షోరూమ్ గ్లాస్ కాదు. బీజే ఫ్రంట్ గ్లాస్ కూడా మారింది సార్. ఈ డోర్ ఒరిజినలే కానీ ఈ పీసు పెయింట్ అయినట్టుంది. పెయింట్ అయిందా లేకపోతే డోర్ ఒరిజినల్. ఈ గ్లాస్ 15 ఉంది, ఈ గ్లాస్ కూడా మారింది. Tyre zero. బండికి 2 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Door original. టైర్లు లేవు బండికి, టైర్లు వేసుకోవాలి సార్. లెఫ్ట్ సైడ్ 2 టైర్లు కూడా. Dicky door original, dicky glass original. ఇది ఎన్ని సీట్లది బండి? సీట్ పెద్దగా ఉంది వెనకాల. 9 సీట్లది ఇది బండి. వెనకాల ఇద్దరిద్దరు, మధ్యలో ముగ్గురు, ముంగట ఇద్దరు, 5 7 8, 9 సీటర్. అబ్బర బిడ్డ, స్టెప్ని అయితే షోరూమ్ నుంచి వచ్చిందే ఉంది సార్. స్టెప్ని తీయలేరు ఇంకా కిందికి. రన్నింగ్ 4 టైర్లు షోరూమ్ ఉన్నాయి. SCORPIO S5. ఈ గ్లాసులో ఒరిజినల్, రైట్ సైడ్ డోర్ కూడా ఒరిజినల్, ఈ డోర్ కూడా ఒరిజినల్.
బండికి నార్మల్ ఏసీ వస్తుంది. సోనీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 50,492 showroom track reading, reading tampering కాదు. బండికి రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. Power windows, four power windows, power steering ఉంది సార్. రైట్ సైడ్ ఎక్కడేం డ్యామేజ్ లేదు. సారీ, ఒక్క నిమిషం, ఇది చెక్ చేద్దాం. పట్టి వచ్చింది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. మహీంద్రా Scorpio S5 mHawk engine ఉంది. 122 WD, 9 seater, 9S అంటే 9 సీటర్ సార్ ఇది. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బానట్ ఒరిజినల్. ఇంజన్కు ఉన్న స్టిక్కర్లు కూడా పోలే ఇంకా బండి. ABS brake, sorry, ABS brake ఏడ ఉంది దీన్ని? ఏబిఎస్ లేదేం పంపేసి బండికి ఉండాలి ఏబిఎస్ ఖచ్చితంగా. ఇక్కడ ఉంది. దా. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి షోరూమ్ ఆపోజిట్ టీచర్స్ కాలనీ, ధరూర్, తెలంగాణ. ఈరోజు 13th మార్చి 2024 బుధవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి నిజామాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మహీంద్రా Scorpio S5. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది, four power windows, power steering వస్తుంది. సోనీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ రావు, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ రాదు. Only four power windows, power steering, AC ఉంటుంది. 9 సీటరు డీజిల్ బండి. లీటర్కు 12-13 మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 11 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. స్టెప్ని మాత్రం 100% ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు 15-20% ఉంటాయి. అంటే కస్టమరు షోరూమ్ నుంచి బండి వచ్చినాక ఓన్లీ రన్నింగ్ టైర్లు గుండాయి దాకా తిరిగిండు తప్ప మళ్ళీ టైర్లు కొనేయలే. ఇన్సూరెన్స్ అయిపోయింది. వాళ్ళు కొనుక్కునేటోళ్ళు వాళ్ళే కట్టుకుంటారు, వాళ్ళే టైర్లు వేసుకుంటారని మన దగ్గర తీసుకొని వచ్చింది. ఇది బండి story. Mahindra Scorpio S5, 2019 December manufacturing, 2020 February registration, 2035 February 24th వరకు జీవితకాలం ఉంది. ఇన్సూరెన్స్ అయిపోయింది. నాలుగిటికి నాలుగు టైర్లు గుండు సున్నా ఉన్నాయి. నాలుగు టైర్లు వేసుకోవాలి, టైర్లు లేవు. కస్టమర్ నా ముంగటే ఉన్నాడు కాబట్టి నవ్వు వస్తుంది. ఇన్సూరెన్స్ లేదు సార్ అంటే వాళ్ళు కట్టుకోరా అన్నాడు.
ఇక అన్నీ అలా చేసుకుంటారు సార్. మనం బండి అమ్ముతాం, పైసలు తీసుకొని పక్క జరుగుతాం. <laughs> పక్కకి వెళ్ళిపోయిండు. బండి గురించి నేను ఏదైతే ఉందో అది చెప్పాలి కాబట్టి చెప్తున్నా. 2019 12వ నెల తయారైంది. 2020 రెండో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2035 రెండో నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. 50,492 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానట్ నుంచి డిక్కీ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. బండి లెఫ్ట్ సైడ్ ఫెండర్, ఈ ఫెండరు, ఈ డోరు, ఇగో ఇది, ఈ మూడు డెంటింగ్ పెయింటింగ్ అయినాయి. పీస్ ఏం రీప్లేస్ కాలే. నాకు తెలిసి లెఫ్ట్ సైడ్ పిల్లర్ కూడా డెంటింగ్ పెయింటింగ్ అయి ఉంటుంది. లోపలికి వెళ్ళి మనకు పేస్ట్ కొంచెం లేచినట్టు నాకు కనబడే డౌట్ వస్తే అందుకే రైట్ సైడ్ కూడా చెక్ చేసిన. అది మా తప్ప మిగతా అంతా ఒరిజినలే. కస్టమర్ ధర 11 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. బండికి ఒక్క రూపాయి లోన్ లేదు. లోన్ లేకుండా డైరెక్ట్ లిక్విడ్ క్యాష్ పెట్టి కొనుక్కున్నారు. మన దగ్గర తీసుకొచ్చిన అమ్మకానికి వైట్ కలర్ మహీంద్రా Scorpio 9 seater diesel బండి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, four power windows, power steering ఉంటుంది. కస్టమర్ ధర 11 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. ఒకవేళ మీరు లోన్ కోతా అంటే డౌన్ పేమెంట్ 6 లక్షలు కట్టుర్రి, మీకు సీసీ పేపర్ ఇప్పిస్తా. బండి నా దగ్గరనే ఉంటుంది, మీరు లోన్ ప్రాసెస్ చేసుకోర్రి. లోన్ వచ్చినా రాకున్నా మిగతా బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. 4 రోజుల తర్వాత నాకు లోన్ వత్తలేదు అన్న, నా పైసలు నాకు అంటే ఓనర్ ఇయ్యడు. ఇది క్లియర్. మరి మీరు ఎన్ని పైసలు ఇస్తే అన్ని వాళ్ళకి ఇచ్చేస్తాం. ఆయన ఆర్టీఓ ఆఫీస్కి పోయి ఫోటో దిగి మనకు సీసీ పేపర్ తీసుకొచ్చి ఇస్తాడు. మనం ఆ పేపర్ తీసుకుపోయి మనం లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. లోన్ వచ్చినా రాకున్నా మొత్తం బ్యాలెన్స్ ఇచ్చేయాలి, బండి కొండవాలి. ఒకవేళ మీరు లిక్విడ్ క్యాష్ అంటే రారి, డైరెక్ట్ ఓనర్ని పిలిపిస్తా, మీరు మీరు ఫేస్ టు ఫేస్ మాట్లాడుకోర్రి. డీలోకి అయితే మీ దగ్గర ఒక 20,000 కమిషన్ తీసుకుంటాం, ఆయన దగ్గర ఒక 20,000 కమిషన్ తీసుకుంటాం. మహీంద్రా SCORPIO S5 ఇది 2019 12వ నెల తయారైంది. 2020 రెండో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2035 రెండో నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, ఢిల్లీ నుంచో వెస్ట్ బెంగాల్ నుంచో హర్యానా నుంచో యూపీ నుంచో వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. 50,400 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బండికి మైనస్ అంటే నాలుగు టైర్లు వేసుకోవాలి. లెఫ్ట్ సైడ్ డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఫెండర్, డోరు లోపల, డోర్ లోపల కూడా గ్లాస్ చేంజ్ అయింది. సెకండ్ డోర్ కూడా చిన్న గ్లాస్ చేంజ్ అయింది. ఫ్రంట్ గ్లాస్ కూడా మారింది. ఇది బండిలో ఉన్న మైనస్లు. ఇన్సూరెన్స్ లేదు. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడుర్రి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకి అన్నొక్కళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మీ దగ్గర ఒక 20,000, ఆయన దగ్గర ఒక 20,000 కమిషన్ తీసుకుంటాం. డీల్ కాకపోతే మీ ఇంటికి మీరు, మా ఇంటికి మేము. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, thank you. Owner ఎదురుగానే ఉన్నాడు, అందుకే నవ్వుతుంది.